హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి. నేను కూడా బాగున్నానండి బాబు. మళ్ళీ ఎగ్ మిల్ మేకర్ బిర్యానీతో మళ్ళీ వచ్చేసానండి. మన Laxmi designer and kitchen మన ఛానల్కు లైక్ కొట్టుకోండి, షేర్ ఇచ్చుకోండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేముందండి బాబు, కావాల్సినవి ఇవన్నీ. ఇంకేమున్నది, ఇవన్నీ వేపేసుకోవడం బిర్యానీ సామాన్లు. ఈ మూడు మాత్రం పేస్ట్ చేసుకోండి, ఎంతో రుచికరంగా ఉంటుంది ఈ పేస్ట్. ఇంకేముందండి, బ్రౌనియన్స్ వేసేద్దాం. ఏంటి ఎంతైనా సండే వస్తే ముక్క ముద్ద ఉండాలి కదా, ఏదో సాఫ్ట్గా బిర్యానీ చేద్దామని నిర్ణయించేసుకున్నానండి బాబు. ఇలా సాఫ్ట్గా బిర్యానీ చేసామనుకో పిల్లలు కూడా లొట్టలు వేసుకొని తింటారు కదండి. ఎంతైనా హడావుడిగా వండకుండా సాఫ్ట్గా వండుతాం కదా. సండే ఖాళీగా ఉంటామన్న బాధ ఒకటి, కానీ ఏ పని తెమలదండి బాబు. ఈ సాఫ్ట్గా వండడం వల్ల పొద్దుటే ఎంచక్కా పనులు అయిపోతాయి. వేరే వారాల్లోని ఈ సండే వచ్చిందంటే మాత్రం పని అవ్వదండి. అందుకే ఇంత సింపుల్గా వంట చేసేసానండి బాబు. మీకు కూడా నచ్చితే సింపుల్గా వంట చేసుకోండి. ఇంకేముందండి, పొళ్ళన్నీ జిమ్మేసుకున్నానండి, బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసేసి వేపేసుకున్నానండి. ఇంకేముందండి, వాటర్ వేసేసుకున్నానండి. నేను గ్లాసున్నర రైస్ వేసానండి బాబు. మీరు ఎన్ని వేసుకుంటారో అన్నీ నేను 3 గ్లాసులు నీళ్ళు వేసానండి. బాస్మతి రైస్ అండి బాబు, భలే ఉంటుంది కదండి బిర్యానీ. అందుకేనండి బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇంకేమున్నదండి బాబు, ఇది వేసేసుకున్నాక తగినంత సాల్ట్ వేసి మూతెట్టి ఉడికించేసామనుకో అయిపోయిందండి బాబు. ప్లేట్ పెట్టుకొని రెడీగా ఉన్నారండి. ఎటేసి తినేద్దాం వచ్చేయండి మీరు కూడా. సండే కదండి, అందరూ కలిసి తినేద్దాం వచ్చేయండి.